పరకాలలో కాషాయ జెండా ఎగరవేస్తాం. ప్రజల పక్షాన నిలబడేది బీజేపీ పార్టీ. స్థానిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా బీజేపీ కార్యకర్తలు పనిచేయాలి. BJP contested MLA doctor Pagadala Kaliprasadarao, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ బీజేపీ కార్యాలయంలో శుక్రవారం పట్టణ అధ్యక్షుడు గాజుల నిరంజన ఆధ్వర్యంలో పరకాల పట్టణ తొలి కార్యవర్గ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం అనంతరం విలేకరుల సమావేశంలో డాక్టర్ కాళీప్రసాదరావు, డాక్టర్ సంతోష్ కుమార్లు మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీ చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి స్థానిక సంస్థలతో బీజేపీ పార్టీ విజయం సాధించే దిశగా నూతన కార్యవర్గం పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫ్రీ బస్ తప్ప ఏం చేయలేదని ఎద్దేవా చేశారు. సరస్వతి పుష్కరాలను అపహాస్యం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం అని మండిపడ్డారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం గెలవదనే భయంతో ఎన్నికలను దాటవేస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లాల, మండల నాయకులు పాల్గొన్నారు.
సామాన్యులకు కూడా జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా లోన్ సదుపాయం వచ్చి వారి యొక్క జీవన వృద్ధిని పెంపొందించేందుకు, వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేందుకు లోన్స్ ఏర్పాటు చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఏ స్థాయి లోపల ఉన్న వాళ్ళకు, ఏ కులం లోపల ఉన్న వాళ్ళకి, ఏ పరిశ్రమ పెట్టుకునే వాళ్ళకు ఎవరికి కూడా లోన్ సదుపాయం లేకుండా ఉన్న వాళ్ళు ఏ వర్గం వాళ్ళు కూడా లేరని చెప్పేసి మేము మీకు తెలియజేస్తున్నాం. మేము అంటే ఇన్ని రకాల కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఏదో అట్లా వేయాలి ఒక మాట అని చెప్పేసి వేయడం తప్ప అవన్నీ కూడా వాస్తవాలు కావని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్న మన వరంగల్ కాజీపేట రైల్వే స్టేషన్ల ఆధునీకరణను మీరు గమనించే ఉంటారు, వాటి యొక్క ప్లాన్స్ గమనించే ఉంటారు. అంటే ఎయిర్పోర్ట్ స్థాయి లోపల సదుపాయాలను ఏర్పాటు చేసి వాటిని ఆధునీకరిస్తున్నారు. ఈ ఒకటే కాదు, రాష్ట్రం లోపల ప్రతి ఒక్క రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరించేందుకు ప్లాన్ సిద్ధమై భారతదేశం లోపల పూర్తిగా ఆధునీకరిస్తున్నారు. అంటే ఇన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం లోపల ప్రపంచ దేశాల లోపలనే పేరెన్నిక కానీ ఈరోజు ప్రపంచంలో ఆర్థిక స్థాయి లోపల, ఆర్థిక పురోగతి లోపల నాలుగో స్థానంలోకి చేరుకున్న క్రమం లోపల మొన్న జరిగిన పుల్వామా దాడి, పహల్గాం దాడి లోపల, మతోన్మాదులు చేసిన పహల్గాం దాడి లోపల ఏదైతే మతోన్మాద తీవ్రవాదుల మీద సైనిక చర్య తీసుకొని వారి స్థావరాలన్నింటినీ ధ్వంసం చేస్తే అన్ని దేశాలు వెంట ఉంటాయని చెప్పేసి చిట్ట చివరికి అమెరికా దేశం చేయి తోకముడిచింది.
కాంగ్రెస్ మనం చూశారు, ఆరు గ్యారంటీలు, 42 హామీలు, 420 హామీలు. ఏం చేసిండ్లే? ఒక పెద్ద ఇంటికి ఒక కార్డు పంపిండు. అదేదో ఏటీఎం కార్డు లాగా, క్రెడిట్ కార్డు లాగా, ఈ కార్డు దాచుకోండి, మేము అధికారంకి వస్తే 3 నెలల్లో కూడా మీ అన్ని కోరికలు తీర్చారు. అంటే ప్రజలకు చెవిలో పువ్వు పెట్టి ఓట్లు తెచ్చుకొని ఈరోజు అయ్యో మీ లంక బిందెలు ఉన్నాయి అనుకున్నాం, ఖాళీ బిందెలు ఉంటా అన్నాడు. అంటే నీకు అధికారం వచ్చే ముందు, మీకు హామీలు ఇచ్చే ముందు రేవంత్ రెడ్డి గారు మీకు సోయి లేదా అని అడుగుతున్నాను. అంటే అధికారం కొరకు అడ్డమైన దారులు దొక్కే పార్టీ భూమి మీద ప్రపంచంలో ఉందంటే కాంగ్రెస్ పార్టీ. అసలు వీళ్ళు ఏం చేసిండ్రు ఈ 1.5 ఇయర్లో? బోడు ఇసుక దందా వాందే, మురం దందా వాందే, అన్ని దందాలు వాళ్ళే. హైదరాబాద్లో వేల కోట్లు సంపాదించిన మీ చుట్టాలను ఈ రాష్ట్రం నుంచి బహిష్కరించే రోజు వస్తుంది దగ్గర. ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఒక బాధ బీజేపీ తప్ప ఎవరి మార్గం లేదు. దయచేసి ప్రజలందరూ గుర్తించండి. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ ఒక భారతీయ జనతా పార్టీ సాధ్యం. మాకు డైనాసిటీ లేదు. మా దాంట్లో మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు. ఏమి బ్యాక్గ్రౌండ్ లేని బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి కూడా కేంద్ర మంత్రులు అవుతారు. మాకు ముఖ్యమంత్రి కూడా ఏ డైనాసిటీ అవసరం లేదు. మాకు పార్టీ కొరకు ప్రజల గురించి ఆలోచించే వాడే మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. అది బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, ఘంటాపథంగా మోడీ గారు చెప్తారు. ఇక పరకాలకు వద్దాం. మహిళలను మోసం చేసిండు, రైతులను మోసం చేసిండు, విద్యార్థులను మోసం చేసిండు, ఎంప్లాయీస్ మోసం చేసిండు. జాబ్ క్యాలెండర్ అన్నారు. ఆ మహానుభావుడు ఇచ్చిన నోటిఫికేషన్ మీరు జాబ్ క్రియేట్ చేసిండ్రు. మీరు ఒక కొత్త జాబ్ ఏమన్నా నోటిఫికేషన్ ఇచ్చినా చెప్పండి రేవంత్ రెడ్డి గారు. ఇయ్యలేదు. మహిళలకు 2500 ఇస్తున్నారు, అమ్మాయిలకు స్కూటీలు ఇస్తున్నారు, పెళ్లిలకు తులం బంగారం పెడుతున్నారు. ఎవరికి తులం బంగారం ఇచ్చినా చెప్పాలి మీరు. రైతులకు రైతు భరోసా 10,000 ఇస్తా అన్నారు, రైతు రుణమాఫీ అన్నారు. అన్ని 18,000 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా గవర్నమెంట్ ప్రైవేట్ కాలేజీలో కూడా మన పేద విద్యార్థులు చాలా ఉనా కష్టపడుతున్నారు. ఇక పోతే ఇక ఎంప్లాయీస్ బాధలు వర్ణాతీతం, మీకు తెలుసు కదా. ఎంప్లాయీస్ అట వాళ్ళు వీళ్ళు చేసే పనికి వాళ్ళు త్యాగాలు చేయాలంట. ఏ ముందు లేదా సోయి మీకు?
వీళ్ళు చేసింది ఏంటి అంటే ఉచిత బస్సు, మిత్రుడు చెప్పినట్టు ఉచిత బస్సు అంటే నయా పైసా ఖర్చు లేని బస్సు, దాన్ని అడ్డగోలు నాశనం చేసింది ఆర్టీసీ. బస్సుల సంఖ్య తీసుకొచ్చి మహిళలను కించపరచడం కాదు కానీ మహిళల మధ్య కొట్లాట పుట్టించింది తప్పితే ఈయన చేసిన గొప్ప పని లేదు రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ అర్థమైంది మా కాలం ఇంకా 3.5 ఏళ్ళని, అందుకనే అందిన కాడాలు దోచుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ చేసే పార్టీ తెలంగాణ ఏంటంటే అధికారం కొరకు, పదవుల కొరకు తన్నుకుంటారు. ఈ 3.5 ఏళ్ళు ఎట్లా దోచుకోవాలనే తపన తప్పితే ప్రజల గురించి బాగుపడే నాదుడు, ఆలోచించే నాదుడే లేడు. వరకు రైతులు అరిగోసపడి రోడ్ల పొంటి ధాన్యం, వరి ధాన్యం వేసి ఎండకి ఎండి మొలకెత్తితే వాళ్ళను నోచుకున్న బాధ లేడు. ఒక ఎమ్మెల్యే చూడడు, మంత్రి చూడడు, అసలు వాళ్ళు ఉన్నారా లేరా ఎవరికి అర్థమైంది దేశానికి, రాష్ట్రంలో. ఇంతటి దౌర్భాగ్యమైన రాష్ట్ర పరిపాలన చూడలేదు. ఇప్పుడు గుంట మీద నక్కలాగా ఈ బీఆర్ఎస్ మీ నెక్స్ట్ అడిగి వీళ్ళేనట, కాంగ్రెస్ కాకుంటే మీరేనట. మీ వాళ్ళకి ఎందుకు ఎత్తారు? దోచుకొని లక్షల కోట్లు ఖండాంతరాలు దాటించి అమెరికాలో ఆవిర్భావ సభలు చేస్తారు. పైసల బలుపు ఉన్నది వాళ్ళకు. బీఆర్ఎస్ ఉన్నది ఏంటంటే పైసల బలుపు. ఆ పైసలు ఎట్లా ఖర్చు పెట్టాలో అర్థం కాక ర్యాలీలు చేసుకుంటూ దోచుకున్న డబ్బును ఎట్లా ఖర్చు పెట్టాలనో ఇప్పుడు బిడ్డో కుంపటి, మేనల్లుడో కుంపటి, కొడుకో కుంపటి. ప్రజలను మోసం చేసింది ఆ సాలు మీరు. మీ డైనాసిటీ చాలిగా తెలంగాణలో కూడా. ఏదో తెలంగాణ ఉద్యమంలో మీరు పాల్గొన్నారని మీకు పరిపాలిస్తే ప్రజలను మోసం చేసి లక్షల కోట్లు అప్పనంగా దోసుకొని మీ యొక్క చుట్టాలు తప్ప రాష్ట్రంలో ఎవ్వడు బాగుపడలేదు, ఘంటాపథంగా చెప్తున్నాను.